నమస్తే, వెల్కమ్ to vrs news. ఘనంగా మహాలింగ సంగమేశ్వర ఆలయ వార్షిక ఉత్సవాలు. సంగారెడ్డి జిల్లా కోహిర్ x road సమీపంలో ఉన్నటువంటి మహాలింగ సంగమేశ్వర ఆలయంలో 8వ వార్షికోత్సవాలు వైభవంగా నిర్వహించారు. మొదటగా ఆలయంలో సప్తభజన కార్యక్రమం నిర్వహించి, చివరి రోజు శుక్రవారం నాడు పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బర్దీపూర్ పీఠాధిపతి హాజరయ్యారు. ఈ సందర్భంగా పీఠాధిపతులు, ఆలయ కమిటీ చైర్మన్ మాట్లాడుతూ, ఈ ఆలయానికి వందల ఏళ్ల చరిత్ర ఉందని, 8 ఏళ్ల క్రితం పునఃప్రతిష్టాపించామని, రోజు రోజుకు భక్తుల సంఖ్య పెరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, పెద్దలు, భక్తులు, గ్రామ మరియు చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ భారీ ఎత్తున పాల్గొన్నారు.
ధన్యవాదాలు VRS channel వాళ్ళకి. మహాలింగ సంగమేశ్వర ఆలయం ఏదైతుందో చాలా పురాతనమైనటువంటిది, సుమారు వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటిది. దాన్ని గుర్తించే గ్రామ నక్ష లోపల ఈ గుట్టకు 5 ఎకరాల భూమి అంటే సంగమేశ్వరుని పేరిట ఎప్పుడో 6-6లా మన సర్వే అండ్ ల్యాండ్ రికార్డ్ ఎప్పుడైతే తయారైందో 1954 కంటే పూర్వమే దీని యొక్క చరిత్ర ఉన్నది. ఈ రకంగా 30 సంవత్సరాల క్రితం జీర్ణ దేవాలయాన్ని పునరుద్ధరించడం కొరకు గ్రామస్తులంతా చాలా భక్తితో శ్రద్ధతో దీన్ని స్టెప్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత దేవుని దయ వల్ల మంచి ఆలయం తయారైపోయి ఒక మంచి పర్యావరణ కేంద్రం అంటే ఒక పిలిగ్రిమ్ సెంటర్ లాగా ఇక్కడ తయారైపోయింది. చాలా బ్రహ్మాండమైనటువంటి అట్రాక్షన్ దీనికి మొత్తం మీద. కాకపోతే ఈ భూములు అనేటువంటి వాటి మీద దృష్టి డేగ కనబడడం వల్ల అధికారులు వాళ్ళు వీళ్ళు కుమ్మక్కైపోయి ఇక్కడ ఎక్కడనో ఇచ్చినటువంటి ఏ సర్వే నంబర్లో ఇచ్చినటువంటి 1 ఎకరా భూమిని అక్కడ భూమి లేకపోవడం వల్ల ఆ పొందినటువంటి వ్యక్తి ఇక్కడొచ్చి కూర్చోవడము, అన్యాక్రాంత పొజిషన్ పెట్టుకొని కూర్చోవడం ప్రయత్నం చేస్తే గ్రామస్తులందరూ ప్రతిఘటించి దీనికి నిరూపించుకోగలిగిన మొత్తం మీద. దాని అయినా కొంత ఇబ్బందులు ఉన్నాయి. అధికారులు ఇంకా దానికి సరైనటువంటి చర్య తీసుకోకుండా ఇబ్బందుల పాలు చేస్తూ ఉన్నారు. ఇది ఎవరి సొంత ఆస్తి కాదు, ఎవరు ఏమి ఇబ్బంది పెట్టినా డైరెక్ట్ దేవునికి ఇబ్బంది పెట్టినట్టు అయిపోతున్నటువంటి విషయాన్ని ప్రభుత్వ అధికారులు, ప్రజానాయకులు కూడా దీన్ని గ్రహించాలి. ఇక్కడ చాలా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు 20 సంవత్సరాల క్రితము ఓం నమః శివాయ అఖండ జపము 41 రోజుల పాటు ఇక్కడ పెట్టడం వల్ల ఆ తర్వాత మన దేవుడు కనికరించడం ఏంటిదో వీళ్ళంతా 3 పూలు 6 కాయలకు వికసిస్తా ఉన్నది. కవేలి భక్తుల యొక్క
దయచేసి ప్లీజ్.
కవేలి గ్రామ భక్తుల యొక్క శ్రద్ధ కూడా చాలా. మనము ఒక పట్టణం లోపల, ఒక పెద్ద నగరం లోపల చేస్తే కూడా ఇంత జనం సమకూరది. ఇక్కడ చాలా బ్రహ్మాండమైనటువంటి గ్రామస్తులంతా చుట్టుపక్కల గ్రామాలు కూడా వచ్చి ఇక్కడ భక్తి చేస్తూ ఉన్నారు. దీన్ని కాపాడుకోవడం అంటే ఈ ప్రాంతపు ఒక శ్రీశైలం అనుకున్న తప్పులేదు. ఇది మన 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 యొక్క జిల్లాకి ఇది ఒక శ్రీశైలం మాదిరిగా హైవే రోడ్డుకు ఉండడము అవన్నీ చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. కాబట్టి ఛానల్ వాళ్ళు కూడా దీనికి బాగా ప్రోత్సహించి, ప్రేరేపించి కొంచెం అధికారులు కూడా మోటివేట్ చేసేటువంటి విధంగా, ఎందుకంటే ఇప్పుడు
అమ్మ అవన్నీ ఏం చేయదమ్మా, అక్షంతలు తీసుకోవాలా, పాదాల దగ్గర పెట్టాలా, వెళ్ళిపోవాలా.
సోషల్ మీడియా పవర్ చాలా ఉంది, ఛానల్స్ యొక్క పవర్ చాలా ఉంది.
అక్షంతలు తీసుకోవాలా, పాదాల దగ్గర పెట్టాలా, వెళ్ళిపోవాలా.
కాబట్టి వీళ్ళు కూడా కోఆపరేషన్ చేయాలి, గ్రామస్తులు కూడా ఐక్యమత్యంగా దీన్ని గట్టెక్కిచ్చేయాలి. మేము ఇప్పుడు ఈ గ్రామాభివృద్ధి లోపల ఈ దాదాపు మూడో తరం నుంచి టచ్అప్లోనే నేను. మొదటి తరం 30 ఏళ్ల కింద వాళ్ళందరూ కొంతమంది పెద్ద మనుషులు, రెండో తరము, ఇప్పుడు మూడో తరం యూత్స్ కూడా వచ్చేసారు. అందరూ కూడా ఎప్పుడు కూడా అకుంఠితమైన శ్రద్ధతోనే ఉన్నారు. కాబట్టి ఇట్లాగే మీరు ఉండాలి. దీనికి ప్రభుత్వం ఎన్ని రకాలైన సహకారం తీసుకోవచ్చు. అన్నిటికంటే మొట్టమొదలు ఈ సమస్యను తొందరగా పరిష్కరించే విధంగా మనం ప్రభుత్వానికి ప్రాధేయపడి దీన్ని పరిష్కారం చేసుకునాలి. ప్రస్తుతం ఉన్న కేసీఆర్ ముఖ్యమంత్రి గారు కూడా చరిత్రాత్మకమైనటువంటి పనులు చేస్తున్నారు హిందూ ధర్మం గురించి. యాదగిరి లోపల కొన్ని వందల వందలకు వేల వేల కోట్ల రూపాయలు పెట్టి ప్రభుత్వ ధనము నుంచి ఆ యొక్క ఆలయాన్ని పునరుద్ధరించారు. కాబట్టి వాళ్ళకి ఆలయాల మీద కూడా భక్తి, ప్రీతి, యజ్ఞయాగాదులు ఉంది. కాబట్టి వాళ్ళు అటువంటిది చేస్తే ఎంతో బాగుంటుంది. వాళ్ళకు కూడా ఈ గుట్ట మీద ఒకసారి కాళ్ళు మోపెట్టేందుకు కొరకు అవకాశం మనం కల్పించేటువంటి ప్రయత్నం చేయాలని తెలియజేస్తూ ముగిస్తుంది.
ఇప్పుడు పూజ్యులు ఆచరణ స్వామి గారు చెప్పినట్టుగా ఈ ఆలయానికి అభివృద్ధి జరగడానికి మరి దానికి తోడ్పడినటువంటి పెద్దలందరూ కూడా ఈరోజు ఈ స్థాయికి చేరడానికి సహకరించారు. కాకపోతే ఇది నేషనల్ హైవేకి ఉండటం వల్ల దీని మీద డేగ కన్ను పడింది వాస్తవమే. ఆ డేగ కన్ను పడ్డా కూడా దాన్ని రక్షించుకోవడానికి మేమందరం గ్రామస్తులుగా, మరి కమిటీ సభ్యులుగా, మరి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరి సహకారంతో దాన్ని నిలుపుదల చేయగలిగినాము. తప్పకుండా దాన్ని ఛేదిస్తామన్న నమ్మకం కూడా మాకున్నది. మనందరికీ ఆ స్వామివారి ఆశీస్సులు ఉండి ఆయన్నే చేసుకుంటాడు కాబట్టి అంతకన్నా గొప్ప వాళ్ళం మనమైతే కాదు. కాబట్టి ఈ ఆలయాన్ని దినదినాభివృద్ధి చెంది మరి స్వామివారు చెప్పినట్టుగా ఆ శ్రీశైల శిఖరానికి మించిన కొండగా తయారవ్వాలని చెప్పేసి మనందరి భక్తులందరి తరఫున నేను ఆకాంక్షిస్తున్నాను. దానికి అందరూ కూడా ఆలోచించి మరి అధికారులు కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ మరి అందరూ ఆలోచించేసి దీనికి సహకరించి హిందూ ధర్మాన్ని కాపాడుతామని ప్రకటనలు మాత్రమే చేస్తున్నారు కానీ ఎక్కడ రక్షించబడట్లేదు. అన్ని అన్యాక్రాంతమవుతున్నాయి. ఇక్కడ హిందూ ధర్మాన్ని తీసుకొచ్చేసి ఒక ముస్లిం వర్గానికి చెందినటువంటి వ్యక్తికి తీసుకొచ్చి భూమి కేటాయించిందంటేనే దాని మీద మనం అర్థం చేసుకోవాలి. ప్రభుత్వాల ఆలోచనలు ఎట్లా ఉంటాయి, చెప్పేది ఎట్లుంటుంది, చేసేది ఏ విధంగా ఉంటుంది అనేది మనం గ్రహించాలి. కాబట్టి మనందరం ఐకమత్యంగా ఉండి మనం కృషి చేసినప్పుడు సాధించలేనిది ఏం లేదు. మనము సంకల్పం తీసుకుంటే జరగనటువంటి పని ఏది లేదు అని చెప్పేసి మాకు విశ్వాసం ఉంది. ఇక్కడ ఈ స్వామివారి వారి శక్తి కూడా చాలా గొప్పగా ఉంది. చాలా మంది భక్తులు వచ్చి మేము ఇది ఇక్కడ కోరుకొని పోయినాము, మాకు జరిగింది కాబట్టి మళ్ళీ మేము వచ్చి ఇక్కడ మొక్కుకుంటున్నాము, కోరిక తీర్చుకుంటున్నాము అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దీన్ని ఇంకా దినదినాభివృద్ధి చెందడానికి మనందరం కలిసికట్టుగా కృషి చేసి అభివృద్ధి చేయడానికి తోడ్పడదామని చెప్పేసి మీ అందరికీ నేను మనవి చేస్తూ మరి ఓం నమః శివాయ.
మోరేశ్వరం సిద్ధితం భల్లాలో మురుడం వినాయకమహం చిందా.
వేములవాడ నీకు కోటి దండాలే, శతకోటి దండాలే. వేములవాడ నీకు కోటి దండాలే, శతకోటి దండాలే. తుంగమడుగుతో వెలసిన బంగారు గుండమై భక్తుల పాపాలు కడిగే శంభుని క్షేత్రానివమ్మ. వేములవాడ నీకు కోటి దండాలే. ఎండి కొండల నుండి పరమశివుడే వచ్చి నీ ఎదురు నిలుచుండేనమ్మా. పార్వతమ్మతోని రాజరాజేశుడు నీ చెంత కొలువుండేనమ్మా. ఎండి కొండల నుండి పరమశివుడే వచ్చి నీ ఎదురు నిల్చుండేనమ్మా. పార్వతమ్మతోని రాజరాజేశుడు నీ చెంత కొలువుండేనమ్మా. బంగారు లింగంతో భక్తులను కావగ జంగమ దేవుడే వెలసి ఉండేనమ్మ. వేములవాడ నీకు దండాలే, శతకోటి దండాలే.